हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే ఈ మేకలు బ్లాక్ బెంగాల్ జాతికి సంబంధించిన మేకలు అనేటివి అమ్మకానికి పెట్టున్నారు బ్రదర్. కావాలనుకున్న వాళ్ళు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. फ्रेंड्स, इस वीडियो पे जो बकरी देख रहे हैं, ये छोटा बकरी ब्लैक बंगाल का पूरा 7 बकरी है और 3 बच्चा है इनका। ये पूरा बेचना चाहते हैं, अगर किसी को चाहिए तो फार्मर का नंबर टाइटल के पास में नज़र आता है, उस नंबर पे आप कॉल कर सकते हो। इस वीडियो का पूरा कॉन्सेप्ट यही है भाई। <clears throat> So friends, ఈ వీడియో గురించి మాట్లాడుకుంటే ఇది అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేట్ సిద్దిపేట కాడ నుంచి ఉన్నాయండి. సో బ్రదర్ దగ్గర ఈ బ్లాక్ బెంగాల్ జాతికి సంబంధించిన మేకలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. Black Bengal goat full brown అనేసి చెప్పినారు. డెలివరీకి ఇంకో 15 రోజుల్లో టైం పడుతుంది. 16,000గా చెప్పినారు ఆ మేక వచ్చేటప్పటికి. రెండోది వచ్చేసి Black Bengal goat delivery under 25 days, 25 రోజులు టైం పడుతుంది, 14,000. సో మూడో బ్లాక్ బెంగాల్ వచ్చేసి ప్యూర్ బ్లాక్ ఉండేది కలర్, 3 మంత్స్ ఓడి మీద ఉందనేసి చెప్పినారు, 14,500గా చెప్పినారు. Black Bengal with white 2 kids అనేసి చెప్పినారు, మేల్ అండ్ ఫీమేల్, 18,500గా చెప్పినారు. ఇలాగ మొత్తం మీద ఆయన దగ్గర 7 మేకలు 3 పిల్లలు అన్నట్టు ఉన్నాయండి. సో మొత్తం కట్టగా ఇది ఇవ్వాలనుకుంటున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ నెంబర్ మీకు టైటిల్ దగ్గర మీకు నెంబర్ కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఒక మంచి ప్రైస్కి ఇవి మీకు రావచ్చు. ధరలు అయితే చెప్పినారు, బేరం చేసే అవకాశం ఉండొచ్చు. తెలంగాణ స్టేట్ సిద్దిపేట నుంచి ఈ 7 మేకలు 3 పిల్లలు అనేటివి మొత్తం 10 జీవాలు అమ్మకానికి ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి, ఒక మంచి ధరలో ఇవి మీకు వస్తాయి. నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుందండి, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. Thank you.